చంద్రశేఖర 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 రక్షమా, చంద్రశేఖర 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 పాహిమా. ఒరే నాయనా కేశవా, ఒరే నాయనా కేశవా, ముసలవాడిని ముందు వస్తున్నాను కదా, కుర్రవాడి వెనుకేమి చేస్తున్నావు నాయనా?
కాదని నేను అనలేదుగా గురువు గారు.
చెప్పు నాయన.
ముసలివాడు ముందుగా మీరు వచ్చుస్తుండగా నీ వెనక నేను కూడా వస్తూ ఉన్నావు కదా.
వచ్చుచుండగా వస్తూ ఉన్నావు కదా,
మీరు ముందు నేను వెనక, మీరు ముందు నేను వెనక, ముందు వెనక, అలా వస్తూ ముందు వెనక వస్తూ ఉండగా ఈ వీధి మలుపు అలా తిరిగారా, ఆ వీధి మలుపు అలా తిరిగారా, అక్కడ ఏంది ఎత్తుగా ఉన్నది,
వస్తూ ఉండగా తిరిగావు తిరిగావు. అది విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క గాలి గోపురం నాయన.
దానిపైన
దానిపైన రకరకాల పక్షులు ఉంటాయి నాయన.
ఆ శిబిరం కింద ఒక గూడు, ఆ గూటి లోపల రెండు పావురములు.
రెండు పావురములు
ఆ రెండు పావురములు ఏమి చేస్తున్నాయి అనగా ఒకదాని మీద ఒకటి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉంది.
ఏమి చేస్తున్నాయన?
అలా ఎందుకు ఎక్కువ దిగుతున్నాయని సందేహం తేలక అలాగే చూస్తూ చూస్తూ వచ్చేసా.
అదియా నీ సందేహం? మనుషుల వల్ల ప్రమాదం జరుగుద్ది కాబట్టి వాటికి ఏదైనా ఎత్తైన ప్రదేశం చూసుకొని అక్కడ గూడు నిర్మించుకొని సంతానాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి నాయన అక్కడ.
ఏది ఆటికి? ఆహా ఆహా ఆహా. అందులో ఏది కింద ఉంది ఏది పైన ఉందని కూడా మళ్ళీ సందేహం కలిగినది.
అది ఆ సందేహం. పైన ఉన్నది మగ పావురము, కింద ఉన్నది ఆడు పావురము నాయన.
కింద ఉన్నది ఆడు పావురం అనగా పెంటి పావురము, పైన ఉన్నది పోతు పావురం అనగా మగ పావురం.
పెంటి పావురం మగదనగా అవును ఆయన, అంతే కదా మరి.
అంతే కదా. బాగానే సెలవిచ్చారు గురువు గారు. కానీ అయితే మన ఇంటిలో మీరు ఆ విధంగా ఎప్పుడు లేరని నా సందేహం.
ఓరి అప్రాచుడా,
ఏమిటి గురువు గారు, అమ్మగారు ఎలా అక్కడుంది, ఉయ్యాల బల్ల మీద పరుండు ఉన్నారు కదా, మీరు సాపల కింద సతికిలించి కింద పడుకున్న అది ఎంత కారణం చేత అని
ఓరి అప్రాచుడు, ఇట్లాంటి అప్రాచ్య మాట మనము కార్యక్రమాలు చేసి వస్తుంటాం కదా, వీధులు వీధులు తిరిగి కార్యక్రమాలు చేస్తుంటాం కదా.
చేస్తూ ఉన్నాంగా. ఆహా,
కాస్త నడువులు నొప్పులు కనుక నేను కింద పనుకుంటాను, అమ్మగారు ఉయ్యాల బల్ల పైన పనుకుంటాను.
అందులో ఏది గుడ్డు పెడుతుందని కూడా సందేహం కలిగినది.
ఆ ఆడు పావురం గుడ్డు పెట్టుద్ది నాయన,
ఆడు పావురము గుడ్డు పెట్టునా?
ఆడుదే గుడ్డు పెట్టుద్దిరా నాయనా.
ఆహా, అయితే ఎప్పుడైనా ఏ రోజైనా ఏ పూటైనా మన అమ్మగారు గుడ్డు పెడితే నువ్వు నేను ఎప్పుడైనా చూసావా?
ఒరే నాయనా, అమ్మగారు గుడ్డు పెట్టడం అంటే కైలాసానికి పోవటమేరా నాయన.
ఆహా, గురువుగారు
మనకు భోజనం పెట్టే వాళ్ళు కూడా ఉండరు. నీ సందేహాలు నువ్వు పాడుగాను.
అక్కడికి పోయి పెట్టిద్ద గుడ్డు,
నేను చెప్పిన పాఠం వచ్చిందంటారా నీకు?
అది మొన్ననే వచ్చినది,
మరి మొన్న చెప్పిన పాఠం
ఈరోజు వచ్చింది.
సరే నేను చెప్తాను, నువ్వు వదిలివేస్తావా? గోష్పతీకృత వారాసి
ఆహా, ఏది ఇది శ్లోకమా?
గోష్పతీకృత వారాశు.
గో గో భలే అన్న.
గోష్పతీకృత వారాసు అంటే గోచిప్పతిస్తావా? సరే, ఇంకొక తేలిక శ్లోకం చెప్తాను, చెప్పగలవా నాయన?
అది కూడా ఎట్టానే ఉంటుంది గురువుగారు.
మూషికోత్తమా అను.
మూసుకో అత్తమ్మ. ఏంది గురువుగారు?
నువ్వు బ్రాహ్మణ్యాన్ని నాశనం చేస్తున్నావు కాబట్టి నీకు నువ్వే నువ్వే
నేనా నువ్వా? నేనేనా? కలిగిందా నీకు?
పాఠాలు రావు, ఏమి రావు.
ఆహా ఆహా,
అంగడికి వెళ్ళి కూరగాయలన్నా తేగలవా? ఇట్రా ఇట్రా రే, అంగడికి వెళ్ళి కూరగాయలు ఏమంటే వెళ్ళిపోతున్నావు, కాసు లేకుండా ఓడిస్తారు అక్కడ
తెస్తా గురువుగారు. మీరు ఈ కాశీపురం అనగా మహాపండితుడు కదా, కాలకౌశికుడు శాస్త్రి గారు కదా, నీ పేరు చెబితే ఎలా ఇస్తారని వెళ్తున్నా.
కదా. అంగడికి వెళ్ళినప్పుడు అప్పు తీసుకోకూడదు నాయన, కాసులు తీసుకెళ్ళి తీసుకురావాలి.
ఆహా, ఓహో, ఈ కాసుకు దొండకాయలు.
ఈ కాసుకు బెండకాయలు, ఈ కాసుకు వంకాయలు, ఈ అన్నీ తీసుకొని అమ్మగారు వాళ్ళు ఏమేమి వంట పదార్థాలు చేస్తారో ఒక్కసారి మన ఈ యొక్క పుట్టగొడ జనానికి వినిపించు నాయన.
బెండకాయల గురువు గారు. అమ్మగారు పుట్టినదినం సందర్భముగా కృష్ణశాస్త్రి రామశాస్త్రి మన వాళ్ళని పిలిచి కమ్మని ఇందు ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఒళ్ళి వేద్దు. భోజనముల చేసిరి పరిపూర్ణమునగా, భోజనముల చేసిరి పరిపూర్ణమునగా, భోజనముల చేసిరి. ఆ రామసాగరులు విందు జనంబులు 24 70 కుసములు విరములు దర్వజమ్మములు కట్ట ససంబులు దర్వజమ్ము పట్టున గట్టల సోడ షోడ శోభంబులతో భోజనముల చేసిరి పరిపూర్ణమునగా భోజనముల చేసి. ఆ కారి బూరెలను అప్పడంబులను లడ్డు మిఠాయిలు పకోడీలను రాజనంబు మైసూరు పాకులు దర్వజమ్ములు వాము పూసలను గజ్జకాయ దర్వజమ్ములు కట్ట సుతంబులు దర్వజమ్ము అట్టుల బట్లు ఇడ్లీ ఉపమా పులు బంగారములు తీయటి ఎలవ అక్కడ ఉరుముల బట్టు భోజనముల చేసిరి పరిపూర్ణ భోజనముల చేసిరి. సిక్కుడు బెండ దొండకాయలను వెండకాయలను ఆలుగడ్డలను చేమగడ్డ అంతకల్ల నెల్లేడు గడ్డలను వనవగడ్డలను జొన్నల గడ్డలు జలవగడ్డ వంకాయలను మునక్కాయలు పెరుగల్ల నెల్లేడు భోజనముల చేసిరి పరిపూర్ణ భోజనముల చేసిరి.
చక్కెర పొంగల బెలప పొంగలి జన్నుల పొంగల జలమ పులవరంబులు జర్వజమ్ములు కట్ట సదమ్ములు జర్వజం కట్టన చొప్పుల చార సందము భోజనంబుల చేసిరి పరిభోజనములు.
కొద్ది పైకి లేవు.